Hello everyone, welcome to Good Earnings Telugu. మన Defense sector మనం చూస్తే last three four years last years కూడా బాగా పర్ఫామ్ చేసింది. కానీ రీసెంట్ టైమ్స్లో ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా బాగా పర్ఫామ్ చేయలేదు. అండ్ ఇప్పుడు కూడా ఇంకా చెప్పాలంటే స్టాక్స్ అయితే ఫాలో అవుతున్నాయి. ఇక్కడ నుంచి మనకి బౌన్స్ బ్యాక్ వస్తుందా మనం చూడాలి. చెప్పాలంటే చాలామంది ఎక్స్పర్ట్స్ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో Defense sector మళ్ళీ బాగా పర్ఫామ్ చేసే ఛాన్సెస్ ఉంది అన్నట్లుగా చెప్తున్నారు. మనకి చూస్తే ఈ జనవరి తర్వాత నుంచి మనకి ఈ మార్చ్ లోపు ఈ Defense sector వాళ్ళకి బిగ్ బిగ్ Orders వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నట్లుగా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు స్టేట్మెంట్స్ అయితే ఇస్తున్నారు. ఈ Defense sector మనకి ఎక్కడెక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయి, వీటి గురించి మనం డీటెయిల్గా మన స్టాక్స్ వైజ్ కొన్ని చూద్దాం. ఏదైనా కంపెనీస్ ఏదైనా నీష్ సెగ్మెంట్లో వర్క్ చేస్తున్నాయా, అండ్ ఏ కంపెనీస్ మనకి మంచి అండర్ వాల్యూ జోన్లో ఉన్నాయి, ఇలాగా మనం నీట్గా డిస్కస్ చేసుకుందాం ఈరోజు వీడియోలో. మెయిన్గా ఈ Defense sector మనకి ఆపర్చునిటీ ఏంటి ఫస్ట్ మనం డిస్కస్ చేసుకుందాము. ఈ Defense sector మన కోవిడ్ తర్వాత మెయిన్గా మన గవర్నమెంట్ మొత్తం మేడ్ ఇన్ ఇండియా చేయాలని చెప్పి అనుకుంది. మనకి అందరికీ తెలిసిందే, కొత్తగా ఎవరికైనా వచ్చిన వాళ్ళకి తెలియక తెలియకపోతే వాళ్ళ కోసం చెప్తున్నాను. ముందు ఎప్పుడు మన ఇండియా మొత్తం డిఫెన్స్ ఎక్కువ మనం ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం. డిఫెన్స్ ఏమైనా వార్షిప్స్ కానీ ఏవైనా కూడా మిజైల్స్ ఇవన్నీ కూడా మనం ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం. కానీ మన గవర్నమెంట్ మన లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మన ఓన్గా మనమే తయారు చేసుకోవాలి, మన మన ఓన్గా మనమే మ్యానుఫ్యాక్చర్ చేసుకోవాలి ఈ వార్షిప్స్ కానీ ఎవ్రీథింగ్ అని చెప్పి డిసైడ్ అయితే అయింది. దాని తర్వాత మనకు ప్రొడక్షన్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఈ డిఫెన్స్ వాళ్ళకి గవర్నమెంట్ అయితే వీళ్ళకి పెద్ద పెద్ద ఆర్డర్ బుక్స్ అయితే వచ్చాయి, మనకు తెలిసిందే. డిఫెన్స్ కోసం బడ్జెట్లో కూడా వాళ్ళకి చాలా ఎక్కువ ఇచ్చారు. మనం లాస్ట్ టైం చూస్తే మంచి అంటే లాస్ట్ ఇయర్లో ఫోర్టీన్ పర్సెంట్ అయితే ఎక్కువ ఇచ్చారు ఇయర్ ఆన్ ఇయర్ చూస్తే. అండ్ ఈ ఇయర్ కొంచెం మ్యూటెడ్లో ఉంటుంది అన్న టాక్ అయితే ఉండింది ఈ ఇయర్ బడ్జెట్. కానీ ఈ ఇయర్లో కూడా నియర్లీ నైన్ పర్సెంట్ పైన అయితే వీళ్ళకి ఎక్కువ ఇచ్చారనమాట, లాస్ట్ ఇయర్ కన్నా ఎక్కువ ఇచ్చారు. ఇప్పుడు అన్నీ మన బడ్జెట్లో అన్నీ చూస్తే హైయెస్ట్ అలొకేషన్ డిఫెన్స్కే ఇచ్చారు. ఈ అలొకేషన్ ఇచ్చిన మనీ మొత్తం ఎక్కడికి వెళ్తాయి? ఈ డిఫెన్స్ కంపెనీస్కి వెళ్తాయి. ఇండైరెక్ట్గా ఫస్ట్ గవర్నమెంట్ కంపెనీస్కి వెళ్తాయి, హెచ్ఏఎల్ కానీ బీడీఎల్ కానీ వీళ్ళకి వెళ్తాయి. అక్కడి నుంచి ఏమవుతుంది, చిన్న చిన్న కంపెనీస్ వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు చిన్న కంపెనీస్కి అయితే Orders అయితే వెళ్తుంటాయి కదా. టోటల్గా ఈ వాల్యూ చైన్లో చాలా కంపెనీస్ అయితే బెనిఫిట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంది. ఈ Defense sector మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయి, డిఫరెంట్ సెగ్మెంట్స్లో వర్క్ చేస్తుంటాయి. అండ్ వీళ్ళకి ప్రోగ్రామ్స్ లాగా అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రోగ్రామ్స్ అయితే నడుస్తుందన్నమాట. వాటికి డిఫరెంట్ అలొకేషన్స్ అయితే గవర్నమెంట్ ఇచ్చింది. వాటి గురించి మనం డీటెయిల్గా మనం చూద్దాం. ఎల్సీ తేజస్ నైంటీ సెవెన్ ఇవి జెట్ ప్లేన్స్, ఇక్కడ ఇమేజ్ పెడతాను. వాటికి సిక్స్టీ థౌజండ్ క్రోర్స్ ప్రాజెక్ట్ అయితే గవర్నమెంట్ అయితే అలొకేట్ చేసింది. అండ్ వీటి పైన వర్క్ చేసే కంపెనీస్ గురించి మనం చూస్తే వాటి గురించి మళ్ళీ డీటెయిల్గా చూద్దాం ఒకసారి. దాని తర్వాత మనం ఇంకా నెక్స్ట్ మనం చూస్తే ఎల్సీ పచ్చందా అని చెప్పి దీనిపైన థర్టీ థౌజండ్ క్రోర్స్ ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయని చెప్పారు. అండ్ క్యూఆర్ఎస్ఎం మిజైల్ రిలేటెడ్ అనమాట. క్యూఆర్ఎస్ఎం అంటే ఇప్పుడు మనం ఎర్త్ నుంచి, మీకు ఇక్కడ పెడతాను ఇమేజ్ మీకు పెడతాను, ఎర్త్ నుంచి గాల్లోకి చేసే మిసైల్స్ అనమాట. అండ్ వీటి దగ్గర నుంచి మనం చూస్తే ఫిఫ్టీన్ థౌజండ్ క్రోర్స్ ప్రాజెక్ట్స్ అయితే వీళ్ళకు ఉన్నాయన్నట్లు చెప్తున్నారు. అండ్ క్యూఆర్ఎస్ఎం దీనిలో వర్క్ చేసే కంపెనీస్ మనం చూస్తే Bharat electronics, Bharat dynamics and ఇంకా డేటా ప్యాటర్న్స్ వర్క్ చేస్తుంది, జెన్ టెక్నాలజీస్ కూడా వీళ్ళు వర్క్ చేస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది.
అండ్ ఇంకోటి నెక్స్ట్ మనం చూస్తే నెక్స్ట్ జనరేషన్ కర్వటి, ఇది షిప్ రిలేటెడ్ సంథింగ్. ఇది ఇది thirty six thousand crores project అయితే వీళ్ళకి అలొకేట్ చేశారు. And next submarines submarines related వీళ్ళకి ట్వంటీ సెవెన్ థౌసండ్ క్రోర్స్ అయితే అలొకేట్ చేశారు. సబ్మెరీన్స్లో మనం చూస్తే భారత్ ఎలక్ట్రానిక్స్, పారస్ డిఫెన్స్ చేస్తుంది. అండ్ అపోలో మైక్రో సిస్టమ్స్ కూడా వీళ్ళు వర్క్ చేస్తున్నారు. రీసెంట్గా మనకు తెలిసిందే, అపోలో మైక్రో సిస్టమ్స్కి జిఆర్ఎస్సి వాళ్ళకి కూడా మనకి ఎం ఎంఓయూ అయితే సైన్ చేశారు కదా, రీసెంట్గా న్యూస్ అయితే వచ్చింది. అండ్ ఇంకొకటి పి సెవెంటీ ఫైవ్ I ఇంకొక సబ్మెరీన్, అది ఇంకో టెండర్స్లో అయితే ఇంకా నెక్స్ట్ పార్టిసిపేట్ చేస్తారు అన్నట్లుగా ఉంది. అది కూడా అంటే బిగ్ ఆర్డర్ రావచ్చు. ఓవరాల్ మనం చూస్తే నెక్స్ట్ టెన్ ఇయర్స్కి ఫిఫ్టీన్ ల్యాక్ క్రోర్ అయితే వీళ్ళు మొత్తం డిఫెన్స్ పైన స్పెండ్ చేయబోతున్నారు అన్నట్లు టాక్ అయితే ఉందన్నమాట. ఇప్పటికే మనం చూస్తే eight point five lakh crore last three ఇయర్స్కి అప్పుడే అంటే అలోకేట్ చేసేసారంట డిఫెన్స్కి. అది నెక్స్ట్ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్లో ఈ కంపెనీస్కి అయితే అన్ని వరుసగా ఆర్డర్స్ వైజ్ అయితే వస్తుంటాయి అన్నట్లుగా చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ మనం చూస్తే ఇప్పుడు క్లోజ్గా చూస్తే ఈ క్వార్టర్ ఫోర్లో, ఇప్పుడు మనకి క్వార్టర్ త్రీ రిజల్ట్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు క్వార్టర్ ఫోర్ అయితే స్టార్ట్ అయింది కదా. ఈ క్వార్టర్ ఫోర్లో మనకి డిఫెన్స్కి ఆర్డర్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నట్లుగా చాలామంది అయితే స్టేట్మెంట్స్ ఇచ్చారు. అండ్ చూస్తుంటే ఇంకా మనకి స్టార్ట్ కాలేదు, వచ్చే సైన్స్ అయితే ఉన్నాయి. కానీ కొందరు అంటే కొంచెం డిలే అవుతుందేమో అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. కానీ కొంచెం డిలే అయినా కూడా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకి ఈ కంపెనీస్కి ఆర్డర్స్ వచ్చే ఛాన్సెస్ అయితే మనకి క్లియర్గా కనబడుతుంది. ఈ బిగ్ బిగ్ ఆర్డర్స్ వస్తాయి. సో that ఈ ఆర్డర్స్ వచ్చినప్పుడు ఈ డిఫెన్స్ కంపెనీస్ పెరిగే ఛాన్సెస్ అయితే ఉంది. ప్రజెంట్ మనం చూస్తే డిఫెన్స్ కంపెనీస్ అన్నీ పడుతున్నాయి, రైట్? మనకి సైకిల్ అయితే చేంజ్ అయింది. మనకి ముందు డిఫెన్స్ కంపెనీస్ అన్నీ బాగా పెరిగాయి. అండ్ ఇప్పుడు లాస్ట్ వన్ ఇయర్ నుంచి స్టాక్స్ అయితే కొన్ని కన్సోలిడేట్ అవుతున్నాయి, కొన్ని ఫాల్ అవుతున్నాయి. అండ్ ఇప్పుడు సైకిల్ ఎలా అవుతుందంటే ఇప్పుడు మోస్ట్ డిఫెన్సివ్ కంపెనీసే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హౌసింగ్ ఫైనాన్స్ మీకు చెప్పాను కదా, ఈరోజు మీకు టెలిగ్రామ్ ఛానల్లో పెట్టాను హౌసింగ్ ఫైనాన్స్ స్టాక్స్ని ఫోకస్ చేయండి అన్నట్లుగా. అది టర్న్ అరౌండ్ అంటే ఇక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అవుతుంది అన్నట్లుగా మీకు చెప్పాను కదా. అలాంటి కంపెనీస్ ఇప్పుడు మళ్ళీ బడ్జెట్ వల్ల కానీ మనకి మొన్న ఇంట్రెస్ట్ రేట్స్ కూడా కట్ చేశారు కదా బ్యాంక్స్, వీటన్నిటికీ పాజిటివ్ కాబట్టి అలాంటి స్టాక్స్ పైన కొంచెం ఫోకస్ చేస్తున్నారు. ఈ స్టాక్స్లో మనకి వాల్యుయేషన్స్ హైలో ఉంది కాబట్టి అక్కడ కొంచెం సెల్లింగ్ అది జరుగుతుంది. అన్నీ డౌన్ ఫేస్లో ఉన్నాయి చాలా వరకు, చాలా ఈ కంపెనీస్ డిఫెన్స్ కంపెనీస్ అన్ని డౌన్ ఫేస్లో ఉంది. కానీ ఎప్పుడు బాటమ్ అవుతుందా అనేది మనకు తెలియదు కరెక్ట్గా. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో డిఫెన్స్ కంపెనీస్ బెటర్గా పర్ఫామ్ చేస్తాయని టాక్ ఉంది. కానీ ఇప్పుడే రాకపోవచ్చు, మనకి టైం పట్టచ్చు, ఒక మార్చ్ ఏప్రిల్ నుంచి అయినా స్టార్ట్ అవుతుందేమో, మనం క్లోజ్గా వాచ్ చేయాలి. అండ్ మోస్ట్ ఆఫ్ the అనలిస్టులు పిక్ చేసిన స్టాక్స్ మనం చూస్తే అంటే గవర్నమెంట్ స్టాక్స్ కొన్ని, పిఎస్యూ స్టాక్స్ కొన్ని చూద్దాం. వాటిలో మనకి Hindustan Aeronautics and Bharat Electronics, B D L, G R S E వీళ్ళు పాజిటివ్గా ఉన్నట్లు చెప్తున్నారు. అండ్ మనం ప్రైవేట్ కంపెనీస్లో మనం మనం చూస్తే మనకి Zen Technologies, Data Patterns, Paras Defence, Astra Microwave ఈ కంపెనీస్ అయితే వీళ్ళు పాజిటివ్గా ఉన్నట్లు చెప్తున్నారు. అండ్ ఇంకా చాలా చిన్న కంపెనీస్ చాలా ఉన్నాయన్నమాట. వీళ్ళు అనలిస్టులు వీళ్ళు కవర్ చేయట్లేదు చిన్న కంపెనీస్, అంటే మైక్రో కంపెనీస్ కానీ చిన్న చిన్న కంపెనీస్ని చాలా వరకు కవర్ చేయట్లేదు. ఓకే, వీటిలో మనం నీష్ సెగ్మెంట్లో వర్క్ చేసే కంపెనీస్ మనం చూడాలనుకుంటే radio frequency and microwave related అయితే ఆ వర్క్ చేసే కంపెనీస్లో అయితే మనకి ఆ నీష్ సెగ్మెంట్లో వర్క్ చేసిన కంపెనీస్ అంట అవి. వాటికి పెద్ద క్యాపెక్స్ అయితే అవసరం లేదంట.
క్యాపెక్స్ అవసరం లేదు అండ్ వెరీ ఫ్యూ వర్క్ చేస్తుంటారు వాటిపైన. అండ్ ఆ కంపెనీస్లో మనం చూస్తే డేటా ప్యాటర్న్స్ అది వర్క్ చేస్తుందంట, అండ్ ఆస్ట్రా మైక్రోవేవ్ ఈ కంపెనీ కూడా వర్క్ చేస్తుంది. ఈ రెండు కంపెనీస్ అయితే వీళ్ళు వర్క్ చేస్తున్నారు. అండ్ పారస్ కూడా, పారస్ డిఫెన్స్ వీళ్ళు కూడా దీనిలోకి ఎంటర్ అవుతున్నారు, ఈ టైంలో ఎంటర్ అవుతున్నారు. అండ్ పారస్ డిఫెన్స్ వాళ్ళ మేనేజ్మెంట్ కామెంటరీ నేను విన్నప్పుడు ఈ drones related anti drone systems వీళ్ళు తయారు చేస్తుంటారు కదా, వాటిలో కాంపిటీషన్ అయితే బాగా పెరిగిపోయింది అన్నట్లుగా వీళ్ళు చెప్తున్నారు. అండ్ మెయిన్గా ఈ ఆర్ఎఫ్ అండ్ మైక్రోవేవ్ ఈ ఈ టెక్నాలజీలో వీళ్ళకి క్యాపెక్స్ ఎక్కువ ఉంటుంది, గ్రోత్ ఎక్కువ ఉండబోతుంది అన్నట్లుగా వాళ్ళు చెప్తున్నారు. సో that వీళ్ళు దాంట్లో ఎంటర్ అవుతున్నట్లు చెప్పారు. కాబట్టి నీ సెగ్మెంట్లో వర్క్ చేసే స్టాక్స్ ఏవి? డేటా ప్యాటర్న్స్ ఒకటి, ఆస్ట్రా మైక్రోవేవ్ అండ్ ఇప్పుడు పారస్ కూడా ఎంటర్ అవుతుంది ఈ సెగ్మెంట్లో. ప్రజెంట్ మన కంపెనీస్ ఇప్పుడు ఇంపోర్ట్స్ అయితే తగ్గించాయి కదా, ఇంపోర్ట్స్ తగ్గించిన తర్వాత కూడా మనకి నియర్లీ ఇప్పుడు అంటే థర్టీ ఎయిట్ పర్సెంట్ అయితే ఇంకా మనం ఇంపోర్ట్స్ అయితే చేసుకుంటున్నామంట మన డిఫెన్స్ దాంట్లో. ఇంకా థర్టీ ఎయిట్ పర్సెంట్ కూడా మనం మ్యాక్సిమం ఫ్యూచర్లో మన ఓన్గా ఇండియాలోనే మ్యానుఫ్యాక్చర్ చేస్తాము. వాటిలో ఆ థర్టీ ఎయిట్ పర్సెంట్ అంటే ఎక్కడెక్కడ ఇంపోర్ట్ చేసుకున్నాం వాటిపైన కొంచెం స్టడీ చేసి అలాంటి కంపెనీస్లో మనం ఇన్వెస్ట్ చేస్తే మనకి ఫ్యూచర్లో బెటర్గా ఉండే ఛాన్సెస్ అయితే ఉంది. అండ్ దాని తర్వాత ప్రజెంట్ ఎక్స్పోర్ట్స్ కూడా మనకి పెరుగుతున్నాయి. మనం చూస్తే మనకి ట్రంప్ దగ్గర నుంచి కూడా మనకి రీసెంట్గా స్టేట్మెంట్స్ అయితే వస్తున్నాయి, మనకు తెలిసిందే. మన ఇండియా నుంచి మన డిఫెన్స్ రిలేటెడ్ అన్నీ కూడా వాళ్ళు అంటే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారు అన్నట్లుగా స్టేట్మెంట్స్ అయితే ఉంది. అండ్ అలాగే కాకుండా యూఎస్ఏ కాకుండా మొత్తం టెన్ టు లెవెన్ కం కంట్రీస్ మన ఇండియాకి వచ్చి ఇండియా నుంచి అంటే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారు మన డిఫెన్స్ ఐటమ్స్ అన్నట్లుగా చూపి ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లుగా మా ఎక్స్పర్ట్స్ అయితే చెప్తున్నారు. మన ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ కొంచెం చీప్గా జరుగుతుందంట. సో that మనకి ప్రైస్ బెటర్ ప్రైస్ ఇస్తున్నాం కాబట్టి మన ఎక్స్పోర్ట్స్ కూడా ఫ్యూచర్లో పెరిగే ఛాన్సెస్ ఉన్నట్లుగా చాలామంది స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ప్రజెంట్ ఒకటి మనం ఇంపోర్ట్స్ ఆపేస్తున్నాం, ఇంపోర్ట్స్ తగ్గిస్తున్నాం. దీనివల్ల లోకల్గా మనకు కావాల్సింది మనం తయారు చేసుకోవడం ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాం. దీనివల్ల చిన్న చిన్న కంపెనీస్కి బాగా బెనిఫిట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉందన్నమాట. అలాంటి కంపెనీ గురించి మీకు ఒకటి చెప్తాను. ఇంపోర్ట్స్ తగ్గించి అండ్ ఎక్స్పోర్ట్స్ కూడా మనకి ఫ్యూచర్లో బాగా పెరిగింది అనుకోండి, ఈ డిఫెన్స్ సెక్టర్కి చాలా మంచి ఆపర్చునిటీ అయితే డెఫినెట్గా మనకు కనబడుతుంటుంది నెక్స్ట్ కొన్ని ఇయర్స్లో. ఇమీడియట్గా కాదు, ఇది ఒక లాంగ్ రన్లో బాగానే ప్లే చేసే ఛాన్సెస్ అయితే మనకు క్లియర్గా కనబడుతుంది. ఈ మిజైల్స్ ఎక్స్పోర్టింగ్ చేసే కంపెనీస్లో మనం చూస్తే భారత్ ఫోర్జ్ ఎక్స్పోర్ట్ చేస్తుందంట, ఎల్ఎన్టీ చేస్తుంది. అండ్ డొమెస్టిక్ కంపెనీస్లో మనం భారత్ ఎలక్ట్రానిక్స్, హెచ్ఏఎల్ వీళ్ళైతే చేస్తున్నట్లుగా మనకి మనకు తెలుస్తుంది. మొత్తం లిస్ట్ ఆఫ్ స్టాక్స్ మనం చూస్తే మన డిఫెన్స్ దాంట్లో మన Astra Microwave, Avantel, Bharat Dynamics, Bharat Electronics, Bharat Forge, Cochin Shipyard, Data Patterns, D C X Systems, Hindustan Aeronautics, Idea Forge, Kaynes Technologies. Kaynes వీళ్ళు కూడా డిఫెన్స్ పైన వీళ్ళు వర్క్ చేస్తున్నారు. వాళ్ళకి పెద్ద ఆర్డర్ బుక్ అయితే ఉంది. రీసెంట్గా స్టాక్ అయితే బాగా కరెక్ట్ అయింది చెప్పాలంటే. అండ్ మెగ్ Mazagon Dock Ship Builders and MTAR Technologies, నైబ్, ఇంకా Paras Defence, Premier Explosives and P T C India, Solar Industries, ఈ కంపెనీస్ అయితే మనకు అన్నీ ఉన్నాయి.
మనకి చెప్పాలంటే ఇవే కాకుండా ఇంకా చాలా స్టాక్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకి Defense sector చాలా చాలా స్టాక్స్ అయితే ఉన్నాయి. మనం పర్టికులర్గా మనం ఏదైనా స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలంటే పర్టికులర్గా మనం చూడాలి ఏదైనా స్టాక్లో. ప్రజెంట్ అయితే మూమెంటం ప్రకారం చూస్తే చాలా కంపెనీస్ అన్ని స్టాక్స్ అయితే ఫాలో అవుతున్నాయి. ఈ సైకిల్ అయితే మనం సెల్లింగ్లో అయితే ఉందన్నమాట. ఈ డిఫెన్స్ కానీ ఇవన్నీ సెల్లింగ్లో అయితే ఉంది ప్రజెంట్ అయితే. అది బౌన్స్ బ్యాక్ అయితే త్వరలో రావచ్చు, కానీ మనం వెయిట్ అండ్ వాచ్ అయితే మనం చేయాలి. నేను అన్ని స్టడీ చేసినప్పుడు నాకు ఒక micro cap company, defence company, అది Krishna defence and allied industries. ఈ కంపెనీ నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. నాకు రీసెంట్గా రిజల్ట్స్ అయితే మనకి అనౌన్స్ నిన్న చేశారు. And stock nearly ten percent అయితే పెరిగింది. అండ్ స్టాక్ రీసెంట్ టైమ్స్లో లాస్ట్ వన్ ఇయర్ నుంచి కూడా కన్సోలిడేట్ అవుతుందన్నమాట. మంచి గ్రోత్ ఉంది చెప్పాలంటే, మంచి గ్రోత్ ఫార్టీ పర్సెంట్ సిఏజీఆర్తో వీళ్ళు గ్రో అవుతున్నారు. అండ్ వీళ్ళకి రీసెంట్ క్వార్టర్ రిజల్ట్స్ మనం చూస్తే వీళ్ళకి quarterly revenues one ninety eight percent పెరిగింది. మన ఇయర్ ఆన్ ఇయర్ చూసినా కూడా వన్ ఎయిటీ పర్సెంట్ అయితే రెవెన్యూస్ పెరుగుతున్న పెరిగినట్లు వీళ్ళు చెప్తున్నారు. అండ్ మేనేజ్మెంట్ అయితే చాలా చాలా బులిష్గా ఉన్నారు దీనిపైన. అండ్ ఇంకా మనకి స్క్రీనర్లో ఇంకా అప్డేట్ కాలేదు మనం చెప్పాలంటే, ఇంకా ప్యాట్ కానీ వీటి గురించి ఇంకా అప్డేట్ అవ్వలేదు, ఇంకా అప్డేట్ అవ్వాల్సింది అయితే ఉంది. ప్యాట్ ఎంత పెరిగింది వీటి గురించి మనం చూడాలి. అండ్ <clears throat> వీళ్ళ మేనేజ్మెంట్ ఫార్టీ పర్సెంట్ సిఏజీఆర్తో గ్రో అవుతున్నట్లుగా ఈ పీడిఎఫ్లో అయితే వీళ్ళు మెన్షన్ చేశారు. మనం క్లియర్గా మనం ఇంకా చూడాలన్నమాట. నెక్స్ట్ వీళ్ళు కాన్ కాల్ వచ్చినప్పుడు కానీ ఏదైనా క్లియర్గా స్టడీ చేయాలి. ఓకే, ఈ కృష్ణ డిఫెన్స్ కంపెనీ ఏం చేస్తుంది మనం చూసినప్పుడు వీళ్ళు బల్బ్ బార్స్ అయితే తయారు చేస్తారంట. బల్బ్ బార్స్ వీటిని మనం ఎక్కడ ఏం చేస్తారంటే ఈ షిప్ బిల్డింగ్ వాటిలో అయితే యూజ్ చేస్తుంటారంట. ఇవి యూజ్ చేయడం వల్ల వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసే ఈ బల్బ్ బార్స్ యూజ్ చేయడం వల్ల ఈ షిప్ వెయిట్స్ అయితే బాగా తగ్గుతుందంట. Almost three times three times weight అయితే తగ్గుతుందంట. వేరే షిప్ బిల్డింగ్ వాటి వాటికన్నా ఈ యూజ్ చేయడం వల్ల త్రీ టైమ్స్ అయితే షిప్ బిల్డ్ వెయిట్ తగ్గుతుంది. సో that ship fast కూడా పెరుగుతుంది. సో that weight తగ్గితే ఏమవుతుంది, ఫాస్ట్గా వెళ్తాయి కదా, అది చాలా అడ్వాంటేజ్ అని అది చెప్తున్నారు. అండ్ ఈ బల్బ్ బార్స్ అనేవి మనం ముందు రష్యా నుంచి ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళమంట. అండ్ ఇప్పుడు ఇంపోర్ట్ చేయడం ఆపేసాం, రైట్? ఇంపోర్ట్ చేయడం ఆపేయడం వల్ల మనకి దీనికి ఆల్మోస్ట్ లైక్ Monopoly ఇది, దీనికి కాంపిటీషన్ కూడా పెద్దగా లేదంట. ఈ వీటికి బల్బ్ బార్స్ చేసే కంపెనీస్ చాలా తక్కువ ఉంది. అండ్ అంత ఈజీగా అంటే పర్మిషన్స్ కూడా రావు గవర్నమెంట్ దగ్గర నుంచి అని టాక్ అయితే ఉందన్నమాట. ఇది ఆల్మోస్ట్ లైక్ Monopoly చెప్పాలంటే కృష్ణా డిఫెన్స్ అండ్ అలైడ్. ఇది మనకి కృష్ణా డిఫెన్స్ వీళ్ళ మార్కెట్ క్యాప్ మనం చూస్తే nine sixty one crores, thousand crores కన్నా చిన్న కంపెనీ, చాలా చిన్న కంపెనీ చెప్పాలంటే. ఇది కరెంట్ పీఈ చూస్తే మనకి ఫిఫ్టీ ఫోర్ పీఈలో అయితే ఉంది. ముందు నేను ఎప్పుడో స్టడీ చేసినప్పుడు హండ్రెడ్ పీఈ కన్నా ఎక్కువ ఉంది అనమాట ఈ స్టాక్. అంటే నేను ముందు కూడా ఒకసారి చూశాను ఈ స్టాక్ గురించి. ఇప్పుడు వీళ్ళ రిజల్ట్స్ బాగా వచ్చేసరికి పీఈ అయితే తగ్గుతూ వస్తుంది, స్టాక్ ప్రైస్ కన్సల్టేట్ అయింది, పీఈ అయితే తగ్గుతూ వస్తుంది. అండ్ ఈ రిజల్ట్స్ కూడా ఇప్పుడు అప్డేట్ అయిన తర్వాత పీఈ ఇంకా ఫర్దర్ ఫాలో అయ్యే ఛాన్సెస్ అయితే మనకు క్లియర్గా కనబడుతుంది. మనకి రిజల్ట్స్ అప్డేట్ అవ్వలేదన్నమాట. ఆర్ఓసిఈ ఆర్ఓఈ ఇంకా చిన్న కంపెనీ కాబట్టి మనం ఇంకా మనం ఏం చెప్పలేము. డెట్ కూడా పెద్దగా ఎక్కువ లేదు, జీరో పాయింట్ లెవెన్ డెట్ పెద్దగా లేదు కాబట్టి. అండ్ వీళ్ళు డిఫెన్స్ నుంచి ఆల్మోస్ట్ అంటే ముందు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రెవెన్యూస్ వచ్చేవి, ఇంకా fourteen percent around dairy related works దాని నుంచి అయితే వచ్చేదంట. కానీ ఇప్పుడు పెరిగింది. ఇప్పుడు చెప్పాలంటే డిఫెన్స్ నుంచి ఎక్కువ వస్తుంది. Almost ninety seven percent defence నుంచి వస్తుంది. ఓన్లీ త్రీ పర్సెంట్ మాత్రమే డైరీ రిలేటెడ్ వాటి నుంచి రెవెన్యూస్ వస్తున్నట్లుగా వీళ్ళు చెప్తున్నారు. ఇంట్రెస్టింగ్ కంపెనీ, కొంచెం చూడొచ్చు డెఫినెట్గా ఒకసారి. అండ్ ఇంకేమైనా డిఫెన్స్ కంపెనీస్ మనకి చీప్గా దొరుకుతున్నాయా? ప్రజెంట్ మనం చూస్తే అన్ని కంపెనీస్ కూడా చాలా అంటే వాల్యుయేషన్స్ ఎక్స్పెన్సివ్గా అయితే ఉన్నాయి కదా, అండ్ ఇప్పుడు కరెక్ట్ అవుతున్నాయి. కానీ ఇంకా చీప్గా దొరుకుతున్న స్టాక్స్ ఏమైనా ఉన్నాయా అని చూసినప్పుడు గుడ్ లక్ ఇండియా అని నాకు ఒక స్టాక్ అయితే దొరికింది. ఇది మెయిన్గా ఇంజనీరింగ్ సర్వీసెస్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తుంటారు అనమాట. అండ్ రీసెంట్గా వీళ్ళు డిఫెన్స్లోకి వీళ్ళు ఎంటర్ అవుతున్నారు. ఈ గుడ్ లక్ ఇండియా డిఫెన్స్లోకి ఎంటర్ అవుతున్నారు. అండ్ ఈ మార్చ్ దగ్గర నుంచి వీళ్ళ ఆపరేషన్స్ అయితే స్టార్ట్ చేస్తారన్నట్లుగా నాకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మనకి <clears throat> ఇది చూస్తే మనకి సెవెంటీన్ పీఈ చాలా చీప్గా అయితే ట్రేడ్ అవుతుంది గుడ్ లక్ ఇండియా. కానీ ఇంకా నాకు క్లియర్గా నాకు వీటి గురించి అంటే కంపెనీ గురించి నాకు క్లియర్గా తెలియదు, ఐడియా లేదు, స్టడీ చేయాల్సింది అయితే ఉంది. ఏదైనా చీప్గా అంటే మీరు ఫర్దర్ స్టడీ చేసిన తర్వాత మీకు ఏమైనా ఐడియా వస్తే కామెంట్స్ అయితే చేయండి గుడ్ లక్ ఇండియా గురించి. వీళ్ళు ఇంకా చాలా చిన్న కంపెనీ, వీళ్ళు ఇంకా ఆపరేషన్స్ అయితే స్టార్ట్ చేయలేదు. అండ్ నేను కూడా పెద్దగా స్టడీ చేయలేదు. ఒకసారి ఫోకస్ చేయండి, ఒకసారి ఏదైనా తెలిస్తే వీటి గురించి చెప్పండి. నేను కూడా ఏదైనా అప్డేట్స్ ఉంటే చెప్తాను ఈ కంపెనీ గురించి. అండ్ ఇంకొక కంపెనీ మనకు తెలిసిందే, మనకు అపోలో మైక్రో సిస్టమ్స్. నేను హోల్డ్ చేసిన కంపెనీ. రీసెంట్గానే నేను కొన్నాను, around one twenty four rupees ఆ రేంజ్లో అయితే నేను కొన్నాను. అండ్ పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ కూడా అరౌండ్ వన్ ఫోర్టీన్ రూపీస్లో అయితే ఎంటర్ అయ్యారు అనమాట. వన్ ఫోర్టీన్ రూపీస్ చాలామంది రీసెంట్ టైమ్స్లో ఎంటర్ అయ్యారు. అండ్ వీళ్ళు అపోలో మైక్రో సిస్టమ్స్ మనకు తెలిసిందే, ఆల్రెడీ మీకు చెప్పాను. బిగ్ బిగ్ ఆర్డర్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది ఇంకా నెక్స్ట్ అంటే కొద్ది రోజుల్లో అని చెప్తున్నారు. చాలా చిన్న company, around thousand to thousand five hundred crores orders, పెద్ద పెద్ద బిగ్ సైజ్ ఆర్డర్స్ వచ్చే వస్తాయి అన్నట్లు చెప్తున్నారు. మనం చూడాలి. రీసెంట్గా మనకు చెప్పాను కదా, ఎంఓయూ కూడా సైన్ చేశారు జిఆర్ఎస్సి వాళ్ళతో. చాలా చిన్న కంపెనీ, పెద్ద పెద్ద అంటే స్టేట్మెంట్స్ అయితే ఇస్తున్నారు. వీళ్ళు కూడా ఫార్టీ పర్సెంట్ గ్రోత్లో వీళ్ళు గ్రో అవుతున్నారు. రిజల్ట్స్ అన్నీ అంటే రీసెంట్గా అన్నీ మనం చూసినా కూడా వాళ్ళ ఫైనాన్షియల్స్ అన్నీ బాగున్నాయి వీళ్ళవి. అండ్ వీళ్ళు ఏం వర్క్ చేస్తున్నారు అని మనం చూసినప్పుడు electronic manufacturing services, E M S and P C B fabrication, embedded software design and development, circuit board assembly, hardware design service, concept to product development, host interface development and custom build electronic systems, ఇలాంటి వీటిపైన వీళ్ళు వర్క్ చేస్తున్నట్లు వాళ్ళు చెప్తున్నారు. It has over seven hundred onboard technologies and is actually involved in more than one fifty indigenous projects and sixty D C P P programs as sub system partners. Okay, interesting company చెప్పాలంటే అపోలో మైక్రో సిస్టమ్స్ కూడా. నేను మనం ముందు కూడా డిస్కస్ చేసుకున్నాం కదా అపోలో మైక్రో సిస్టమ్స్ గురించి. మనం ఫైనల్ కంక్లూజన్ మనం చూస్తే ఈ డిఫెన్స్ కంపెనీస్ ఇప్పుడు షా- ఇప్పుడు అయితే ఫాలింగ్లో అయితే ఉన్నాయి. మనం కొంచెం వెయిట్ చేసిన తర్వాత మనం బై చేయాలని చెప్పాలి చెప్పాలంటే. అండ్ కొన్ని కంపెనీస్ మనం చెప్పాలంటే ఇప్పుడు కృష్ణ డిఫెన్స్ ఇప్పుడు మనకి చెప్పాలంటే మంచి మంచి ఆ, ఆ, అంటే రిజల్ట్స్ ఇచ్చింది, టెన్ పర్సెంట్ పెరిగింది. అలాగే స్టాక్ స్పెసిఫిక్గా మనం యాక్షన్స్ అయితే తీసుకోవచ్చు ఈ టైంలో. అండ్ నాకు ఇంట్రెస్టింగ్గా కనపడిన స్టాక్స్ మీకు చెప్పాను కదా, కృష్ణ డిఫెన్స్ నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అండ్ అపోలో మైక్రో సిస్టమ్స్ నాకు ఇంట్రె ఇంట్రెస్టింగ్గా ఉంది, నేను హోల్డ్ చేస్తున్నాను. అండ్ మనం చూస్తే గుడ్ లక్ ఇండియా చీప్గా ట్రేడ్ అవుతుంది, కానీ ఇంకా నాకు తెలియదు, సెవెంటీన్ పీఈతో ట్రేడ్ అవుతుంది. ఎనీథింగ్ మనకి అప్డేట్స్ వస్తే కానీ మనకు తెలియదు. అండ్ మన మన నెక్స్ట్ నీ సెగ్మెంట్లో వర్క్ చేసిన స్టాక్స్ మనం చెప్పాను కదా, రేడియో ఫ్రీక్వెన్సీ అండ్ మైక్రోవేవ్ వాటిలో వర్క్ చేసే కంపెనీస్ మనం చూస్తే డేటా ప్యాటర్న్స్ కానీ మనకి ఆస్ట్రా మైక్రోవేవ్ ఆ కంపెనీస్ కూడా నీ సెగ్మెంట్లో వర్క్ చేస్తున్నాయి కాబట్టి బెటర్గా ఉండొచ్చు అని చెప్తున్నారు. వాటిపైన కూడా స్టడీ చేయాలి. అంటే స్టాక్స్ ఇంకా ఫాలోయింగ్ వాటిలో ఉందన్నమాట. రీసెంట్గా డేటా ప్యాటర్న్స్ వాళ్ళు వాళ్ళ గైడెన్స్ అయితే తగ్గించారు. అండ్ ముందు thirty five thirty thirty five రేంజ్లో గ్రో అవుతున్నా అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సిఏజీఆర్తో గ్రో అవుతారు అన్నట్లు స్టేట్మెంట్స్ అయితే ఇచ్చారు. అండ్ కొంచెం తగ్గింది, అది కొంచెం నెగిటివ్గా ఉందన్నమాట డేటా ప్యాటర్న్స్కి. అండ్ అదే కాకుండా మనం చూస్తే సోలార్ సోలార్ ఇండస్ట్రీస్ కూడా వాళ్ళ గైడెన్స్ అయితే తగ్గించారు. అండ్ అండ్ వీళ్ళ ప్రాజెక్ట్స్ కూడా కొంచెం డిలే ఛాన్సెస్ అయితే ఉన్నట్లుగా వీళ్ళు స్టేట్మెంట్స్ అయితే ఇస్తున్నారు. ఈ డేటా ప్యాటర్న్స్ కానీ కొందరు చెప్తున్నారు. సో that అంటే మనకి రిస్క్ అయితే కొంచెం ఉంటుంది. ఈ ఆర్డర్స్ కొంచెం డిలే అవడం వాటి గురించి వాటిలో ఏమైనా జరిగితే మనకి స్టాక్స్ అయితే కొంచెం ఇంకా ప్రెజర్ చూసే ఛాన్సెస్ అయితే ఉంది. యాక్చువల్లీ ఎక్స్పర్ట్స్ చెప్పడం ప్రకారం ఆల్రెడీ పాజిటివ్నెస్ అన్నీ తీసుకొని స్టాక్స్ అయితే బాగా పెరిగాయి, అన్ని వాల్యుయేషన్స్ అయితే ఆల్రెడీ హైలో ఉన్నాయి. అండ్ ఇప్పుడు అంటే స్టాక్స్ అయితే ఫాలో అవుతున్నాయి అన్నమాట. కాబట్టి వాల్యుయేషన్స్ అయితే ఇంకా స్టిల్ ఎక్స్పెన్సివ్ అని చెప్తున్నారు. కొన్ని అంటే కొంచెం దగ్గరికి రావచ్చు, కానీ ఇంకా కొంచెం టెన్ ట్వంటీ పర్సెంట్ అయితే ఫాలో అవ్వాలన్నట్లు కొందరు స్టేట్మెంట్స్ అయితే ఇస్తున్నారు. ఈ డిఫెన్స్ సెగ్మెంట్ని మనం క్లోజ్గా వాచ్ చేయాలి. మనకి ఏమైనా ఆర్డర్స్ వచ్చే ఛాన్సెస్ అయితే మనకి దగ్గరలో ఉందంట కొందరు ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు ప్రకారం. ఏదైనా ఆర్డర్స్ అనౌన్స్మెంట్స్ చేసి ఏదైనా చేస్తే మళ్ళీ పెరిగే ఛాన్సెస్ అయితే ఉంది కాబట్టి ఆ టైంలో మనం క్యాచ్ చేయడానికి ట్రై చేయాలి. మనకి ఇంకా ఫర్దర్ ఇంకా కొన్ని కంపెనీస్ అయితే డెఫినెట్గా ఉన్నాయి మనకి డిఫెన్స్ దాంట్లో. ఇంకా ఫర్దర్ స్టడీ చేసిన తర్వాత మీకు ఏదైనా మీకు ఇంపార్టెంట్ ఏదైనా మంచి స్టాక్స్ ఏమైనా దొరికితే మీకోసం వీడియో అయితే నేను డెఫినెట్గా చేస్తాను నేను. Thank you very much. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మంచి మంచి స్టాక్స్ మీకోసం తీసుకొస్తాను. ఇది మన ఛానల్, మనం కలిసి ట్రావెల్ చేద్దాం అండ్ stockmarketలో బాగా సంపాదిద్దాం.